First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
తమ కుమార్తెను భర్తే చంపేశాడంటూ అమ్మాయి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
పెళ్ళనే బంధం ప్రాణాలు పణంగా పెడితేనే నిలబడుతుందా? అంత కష్టపడి సొసైటీ గీసిన గీతలో బతకాలా? లేకపోతే నిన్ను నిందిస్తారని భయపడుతున్నావా? సొసైటీ నీకు 100కి అవుట్ ఆఫ్ 100 మార్క్స్ ఇవ్వాలని ఎందుకు అనుకుంటున్నావు? ఎవరికో మంచి అవ్వాలని నీ జీవితాన్ని ఎందుకు బలి చేసుకుంటున్నావు? ప్రాణం తీసుకునేంత ధైర్యం చేసావు, బయటకొచ్చి చెప్పేంత ధైర్యం చేయలేకపోయావా? నేను ప్రశ్నిస్తుంది ఏ ఒక్క అమ్మాయినో కాదు. పెళ్ళి అనే బంధంలోకి అడుగుపెట్టే ముందు ప్రతి అమ్మాయి తెలుసుకోవాల్సిన నేటి తరానికి సంబంధించిన విలువలు కొన్ని ఉన్నాయి. ఎంతవరకు అనేది ఒకసారి మనం చూసుకోవాలి. ఏ సమస్యనైనా ఎంతవరకు భరించాలి, ఎక్కడ పుల్ స్టాప్ పెట్టాలనేది కూడా తెలుసుకొని ఉండాలి. తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే అది ఖచ్చితంగా మన తప్పే అవుతుంది. ఎంతవరకు భరించాలి, ప్రతి దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఈ స్టోరీలో ఈ అమ్మాయి కథ తెలుసుకుందాం. రీసెంట్గా Vishakapatnamలో వసంత అనే అమ్మాయి స్టోరీ చూస్తే, వసంతకి నాగేంద్ర అనే అబ్బాయితో పెద్దల సమక్షంలోనే పెళ్ళయింది. వీళ్ళిద్దరేమీ పారిపోయి పెళ్లి చేసుకోలేదు, ప్రేమ పెళ్లి కూడా కాదు, పెద్దల సమక్షంలోనే పెళ్లి చేశారు. పెళ్ళైన మరుసటి రోజు నుంచి పోర్న్ వీడియోస్ చూపిస్తూ ఆ వీడియోలో చేసినట్టు చెయ్యాలంటూ బలవంత పెట్టడం మొదలుపెట్టాడు. తనకంటూ కొన్ని ఇష్టాయిష్టాలు ఉంటాయని అవి తెలుసుకొని అందంగా అల్లుకోవలసిన బంధాన్ని ఇలా వయాగ్రా ట్యాబ్లెట్స్ వేసుకొని మరీ లైంగికంగా వేధించడం మొదలుపెట్టాడు. రోజుకి 2 ట్యాబ్లెట్లు వేసుకొని రోజు 7-8 సార్లు సెక్స్ చేయమంటూ వేధించేవాడు. చివరికి పీరియడ్స్లో కూడా వదలలేదు ఈ దరిద్రుడు. వందల సంఖ్యలో పోర్న్ వీడియోస్ చూసిన పైశాచికం అంతా వసంతపై చూపిస్తూ నరక యాతనకి గురిచేసి తనంత తాను ఆత్మహత్యకు పాల్పడి చనిపోయేటట్టు చేశాడు. చివరికి ఆత్మహత్య చేసుకున్న తర్వాత బంధువులకి సమాచారం ఇచ్చి పరారయ్యాడు. కోటి ఆశలతో అత్తగారింట్లో అడుగుపెట్టిన నెల రోజులు తిరగకముందే వసంత ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి.
తమ కుమార్తెను భర్తే చంపేశాడంటూ అమ్మాయి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
పెళ్ళైతే ఖచ్చితంగా భర్త చెప్పినట్టు నడుచుకోవాలా? తాళి కడితే ఏం చేసినా భరించాలా? చెప్పినట్టు చెయ్యాలా? నాలుగు గోడల మధ్య కట్టుకున్నవాడు నరరూప రాక్షసుల్లా ప్రవర్తిస్తుంటే నోరు మూసుకొని పడుండాలా? అవసరం లేదు.
దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. పరిస్థితి చేయి దాటిపోతుంది అని అనిపిస్తే వెంటనే రియాక్ట్ అవ్వాలి. మౌనంగా భరించే రోజులు కావివి. వసంత విషయంలో చూస్తే ఎవరికి చెప్పుకోవాలి, ఏం చేయాలి? తల్లిదండ్రులకా? చెప్తే వాళ్ళు మాత్రం ఏం చేశారు? వాడు రాక్షసుడైనా ఎంత నీచుడైనా వాడితోనే నీ జీవితం అని తిరిగి పంపించేస్తే ఇక తను మాత్రం ఏం చేస్తుంది? భర్త చెప్పినా వినకపోగా ఇంకా వికృతంగా ప్రవర్తిస్తుంటే మారడని అర్థమైంది. ఎవ్వరూ అర్థం చేసుకునేవారు లేక, మరీ ముఖ్యంగా ధైర్యం చెప్పేవారు లేక, భరించే శక్తి లేక బలవంతంగా ప్రాణాలు తీసుకుంది. ఇక్కడ తప్పు నీ భర్త చేసినప్పటికీ వాడు చేసిన తప్పుకి నువ్వెందుకు ప్రాణాలు తీసుకుంటున్నావు? ఇక్కడ నేను ప్రశ్నిస్తుంది వసంతని కాదు, వసంత లాంటి పరిస్థితిలో ఉన్న ఆడపిల్లల్ని నేను ప్రశ్నిస్తున్నాను. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న అమ్మాయిల్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఇక్కడ తప్పు నీ భర్త చేసినప్పటికీ వాడు చేసిన తప్పుకి నువ్వెందుకు ప్రాణాలు తీసుకున్నావు? నీ జీవితానికి సంబంధించిన నిర్ణయాన్ని వాడి చేతుల్లో పెట్టినప్పటికీ తిరిగి మళ్ళీ నీ చేతిలోకి తీసుకోలేక ప్రాణాన్ని తీసుకున్నావు. నువ్వు నమ్మిన నీ తల్లిదండ్రులు కూడా నీ ధైర్యాన్ని నీకు ఇవ్వలేకపోయారు. ఇలాంటివి వసంత ఒక్కదాని విషయంలోనే కాదు, గతంలో కూడా చాలామంది విషయాల్లో ఇలాంటివి జరిగాయి, జరుగుతూ ఉన్నాయి. ఇక ముందు కూడా ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలనే మా ఈ ప్రయత్నం. అమాయకమైన ఆడపిల్లలు ఇలా బలైపోకుండా ఉండాలంటే మీకు ధైర్యాన్ని ఇవ్వడానికే Aadhan మీకు తోడుగా ఉంటుంది. ఇలాంటి సందర్భం మీకు ఎదురైతే మీకు రావాల్సిన ఆలోచన సూసైడ్ కాదు. మీ ప్రాబ్లంని మాకు చెప్పండి, మీకు తోడుగా మేము ఉంటాం. మీ పోరాటంలో, మీ బాధలో మీకు తోడుగా, మీకు సొల్యూషన్గా మీ వివరాలు బయటకు తెలుస్తాయని భయపడకండి. సమస్యని మాత్రమే బయటకు చెప్దాం, మీ వివరాలు కాదు. నిపుణుల సలహాలు తీసుకుందాం, సరైన టైంలో సరైన సొల్యూషన్ కోసం వెతుకుదాం. ఈ కింద ఉన్న లింక్ ద్వారా మీ ప్రాబ్లంని మాకు చెప్పండి. మీ సొల్యూషన్ని, మీ ప్రాబ్లంని ఈజీగా గట్టెక్కించే ప్రయత్నం మేం చేస్తాం. Thank you.